ప్రియమైన క్రీస్తునందు సహోదరులారా, సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు మన జీవితంలో ఆశ్చర్యకార్యములను జరిగించాడు. మన పితరులు మన పితరులు మోషే కాలమందు, ఏలియా కాలమందు మోషే ద్వారా సముద్రమును పాయలు చేసిండు. ఏలియా ద్వారా, ఎలిషా ద్వారా, ఎలిషా ప్రవక్త ద్వారా ఆయన నదిని పాయలు చేసిండు. నయమాను కుష్ఠరోగంతో ఉన్న ఉంటే మరి యొర్దాన్ నదిలో మునిగి రమ్మని ప్రవక్త చెప్పినప్పుడు, దేవుడు చెప్పిన మాట చెప్పినప్పుడు మునిగితే ఆయన కుష్ఠరోగం తొలగిపోయింది. ఈ విధంగా ఎన్నో ఆశ్చర్యకార్యములను ఆయన జరిగించాడు. నోవాహు కాలంలో జలప్రలయం వచ్చినప్పుడు నోవాహును ఓడలో ప్రవేశించమని చెప్పిన దేవుడు కనుక గొప్ప కార్యములు జరిగినాయి, ఆశ్చర్యకార్యములు జరిగించాడు. కనుక ఈనాడు క్రీస్తు యొక్క క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మరి మనము కూడా మన జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేసిండు. మన ప్రాణమును కాపాడిండు, మన రోగమును స్వస్థపరిచిండు. అంతకంటే ప్రాముఖ్యమైనది మన యొక్క పాపపు జీవితమును ఆయన తన రక్తము చేత శుద్ధి చేసి మన పవిత్రులుగా పరిశుద్ధులుగా చేసి ఈనాడు మనని ఆయన సొత్తుగా, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఆయన ఏర్పరచుకొని ఆయన గుణాతిశయములను ప్రకటించడానికి, ఆయన ఆశ్చర్యకార్యములను అనేకులకు తెలియపరచడానికి, అనేకులను చూడరండి దేవుని కార్యములను ప్రకటించడానికి దేవుడు మన ఎన్నుకున్నాడు. కనుక ఆ పని యందు, క్రీస్తుని గురించి ప్రకటించే పని యందు మనం నిలిచి ఉండాలి. అదే క్రీస్తు కోరుకునేది. ఆమేన్.